Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం బుట్ట అల్లుకునేటప్పుడు ఫస్ట్ నేర్చుకోవాల్సిన ముడి ఏంటి? నార్మల్ not ముడి. ఆ ముడి ఏ విధంగా వేసుకోవాలి అనేసి మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనము బుట్ట అల్లేటప్పుడు ఫస్ట్ వచ్చేసి నార్మల్ not అనేది నేర్చుకోవాలి. తర్వాత రకరకాల మోడల్స్ అనేవి ఉన్నాయి, అవి కూడా మీకు వన్ బై వన్ వీడియోస్లలో చూపిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనము బేసిక్ not అనేది నేర్చుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసి నేను రెండు వైర్లు అనేది తీసుకోవాలి. మనకు నార్మల్ not వచ్చేసి రెండు వైర్లతోటి వేసుకుంటాము, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక వైర్ అనేది తీసుకున్నాను. ఈ వైర్ను ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకున్నట్లయితే ఇట్లా సగానికి వస్తుంది కదా, ఇలా మడత పెట్టేస్తున్నాను చూడండి. ఇలా మడత పెట్టేసుకొని ఇట్లా ఫోల్డింగ్ అనేది రావాలి, ఇట్లా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది రావాలి. ఇలాగే రెండో వైర్ కూడా ఇలాగే తీసుకోవాలి. ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ అనేది ఇట్లా వస్తుంది వైరు. ఇది నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ప్రతిదీ క్లారిటీగా వివరంగా అయితే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వచ్చిన వాళ్ళైతే కనుక స్కిప్ చేసేసేయండి. కొత్త వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు ఇట్లా సమానంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే ఇలా మడత అనేది ఇలా వస్తుంది వైరు. ఇలా వచ్చినప్పుడు ఈ ఎడమ చేతిలో ఒక వైరు, కుడి చేతిలో ఒక వైరు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎడమ చేతిలో ఉన్న వైర్ను కుడి చేతిలో ఉన్న వైర్ చూడండి, ఎడమ చేతిలో ఉన్న వైర్ ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలాగే తర్వాత కుడి చేతిలో ఉన్న వైర్ను ఇలా ఓపెన్ ఇట్లా లోపలికి ఈ వైర్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా చూడండి, ఇలా ప్లస్ ఆకారంలో రావాలి మనకి. ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వైట్ కలర్ వైర్ ఉంది కదా, ఎడమ చేతిలో ఉన్న వైర్ ఫస్ట్ వైరు, ఈ వైరు కింద ఖర్చు ఉంది కదా, ఇక్కడ మనకు గరుకు గరుకుగా ఉంటుంది. ఈ గరుకుగా ఉన్న వైర్ను ఇలా పైకనే తీసుకోవాలి. ఇట్లా నున్నగున్న వైర్ తీసుకోకూడదు. చూడండి, ఇట్లా మనం ఇట్లా అన్నామంటే నున్నగా కనిపిస్తుంది కదా, ఈ వైర్ తీసుకోకూడదు. ఇక్కడ చూడండి, మనం ఇట్లా అన్నామంటే గరుకు కనిపిస్తుంది ఇట్లా. దీన్ని మాత్రమే ఇట్లా లోపలికనే ఇట్లా పైకనే తీసుకోవాలి. ఇలా పైకనే తీసుకొని కింద కూడా మనం ఒకటేసారి ఇంత పైకి ఇట్లా పెట్టేసుకోకండి. ఇట్లా పైకి పెట్టేసుకున్నారంటే మనకు వైర్లు లాగటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో కింద కూడా ఇట్లా కొంచెం ఇట్లా కింద లూజ్ చేసేసుకొని ఇట్లా కొంచెం కింద ఉంచుకునేలాగా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ వైర్లు కూడా మనము రెండోసారి మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ వైర్ కూడా ఇట్లా ఖర్చున్న వైరు, గరుకుగా ఉన్న వైర్ని తీసుకొని ఈ ఫోల్డింగ్ లోపలికి చూడండి, మనకి ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, ఈ ఫోల్డింగ్ లోపలికి ఈ వైర్ అనేది తీసుకోవాలా. ఈ వైర్ అనేది తీసుకొని దీని లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం అవ్వాలనేసి నేను వివరంగా అయితే చెప్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా వైర్ తిరిగి పడినప్పుడు ఇట్లా సాఫీగా ఇట్లా మనకు నునుపు అనేది ఉండాలా, గరుకున్న సైడ్ అస్సలు ఉండకూడదు. అప్పుడే మనకు నాట్ అనేది కరెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా పెట్టేసుకుని నేను కింద ఇది కొంచెం లూజ్ చేసుకోమని చెప్పాను కదా, దీన్ని ఇట్లా కింది వైర్ని ఇట్లా లాగామంటే మనకు వైర్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. తర్వాత ఈ పైకున్న వైరు ఈ విధంగా లాగాల. సో ఈ విధంగా ఇలా లాక్కున్నట్లయితే నాటైతే ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కనుక నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమే అయితే చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నాటైతే నేర్చుకోవాలి. ఫస్ట్ ఈ నాట్ నేర్చుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీరు బుట్ట అనేది ఈజీగా అల్లేస్తారు. తర్వాత నెక్స్ట్ వీడియోస్లలో బుట్టలు ఏ విధంగా అల్లుకోవాలి, ఇంకా రకరకాల నాట్లు ఏ విధంగా వేసుకోవాలి, రకరకాల ముడులు ఏ విధంగా వేసుకోవాలి, పూజ బుట్టలు అన్నీ అయితే మీకు నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక వైర్ అయితే నీకు అల్లి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకొక నాట్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి రెండు ఒకటే కలర్వే తీసుకున్నాను. చూడండి, దీనిని కూడా అంతే ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకోవాలి. ఇలా ఇట్లా మడత పెట్టేసుకోవాలి. ఇది కూడా మనకు నునుపున్న సైడ్ ఇట్లా మడత అనేది ఉండాలి, గరుకున్న సైడ్ ఉండకూడదు. ఇట్లా ఉండాలి. చూడండి చూడండి, ఇట్లా నునుపున్నది ఇట్లా ఉండాలి. ఈ విధంగా నునుపునేది అనేది ఇలా పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఫోల్డింగ్ను ఈ ఫోల్డింగ్ లోపలికి తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, మనకు ప్లస్ ఆకారం వచ్చింది ఈ విధంగా. ఇప్పుడు మీరు ఇట్లా ఫింగర్స్ తోటి ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్నట్లయితే మీకు కన్ఫ్యూజ్గా లేకుండా ఇవి జారిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ఇలా పట్టేసుకొని కింద ఖర్చున్న వైర్ను ఇలా పైకి అనేది ఇలా తీసుకోండి. ఈ ఖర్చున్న వైర్ను దీని లోపలికి, ఈ ఫోల్డింగ్ లోపలికి ఇలా తీసుకొని మనం ఈ కింద కొంచెం లూజ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా కింద నుంచి లాక్కుని మన పైనుంచి ఇట్లా లాక్కున్నట్లయితే వైర్లు అనేవి కరెక్ట్గా అయితే వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నాటైతే వేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.